Medak జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలో బీసీ బాలుర వసతి గృహంలో ఆహారం వికటించి ఐదుగురు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వసతి గృహంలో ఉదయం విద్యార్థులు అల్పాహారం సేకరించి స్కూలుకు వెళ్తున్న సమయంలో ఐదుగురు విద్యార్థులకు ఆహారం వికటించడంతో అస్వస్థత గురై కింద పడిపోవడంతో గ్రామస్తులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఈ విషయం తెలుసుకున్న జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి శంకర్ నాయక్ రామాయంపేట తహసీల్దార్ వసతి గృహాన్ని సందర్శించి విచారణ చేపట్టారు.
మొత్తం కొండిపూరు సార్, నల్లది.
నల్ల పురుగు ఉంది.
ఆ.
ఈ సహజంగా ఇలా వస్తుంటాయి, కానీ మనం వర్కర్ లేరా? ఎవరు ఉంటామా?
అంటే ఆమె ఈయన శాంతికుమార్, శాంతికుమార్
ఆరు వేల రూపాయలు జీతం ఇచ్చి
అసలు ఈయన
శాంతికుమార్ ఎవరు? నువ్వు శాంతికుమారా? ఎవరు మీది?
ఏమైంది? పురుగులు వచ్చినాయా? చెప్పిండ్రా? ఎవరు చెప్పారు?
మేడం చెప్తే నేను చేంజ్ చేసిన మేడం, పక్కకు పెట్టి వేరే బియ్యం తీసిన.
ఇప్పుడు మేడం అడుగుతుంది.
చేంజ్ చేస్తే ఏమొస్తుంది?
చెప్పిన వాళ్ళు చేయలేరు. సరే సరే మాట్లాడు.
ఏం తిన్నారు పొద్దున? పప్పు అన్నం. ఏం పప్పు? పెసరపప్పు అన్నం తిన్నారు. ఎన్ని గంటలకు తిన్నారు? డైలీ అదే టైంకి తింటారా?
అన్నం ఉంది మేడం.
ఏమైంది? తిన్నే మొత్తం అన్నం తిన్నారా, పడేసారా? పడేసారా?
అన్నం ఎక్కడ పడేసింది? అన్నం ఎక్కడ పడేసింది?